బజారుకి వెళితే అమ్మతోటి నాన్నతోటి ఏదో కొత్త బొమ్మ చూశాడంటే అది వాడికి దాని మీద అట్రాక్షన్ కళ్ళు పడినాయి అంటే ఇంకా అది దాన్ని కొని ఇచ్చేంత వరకు వాడికి నెమ్మదిగా ఉండడు. చాలా గొడవ చేస్తాడు, ఏడుస్తాడు, అమ్మ చీర పట్టుకొని లాగుతుంటాడు, ఏదో ఒకటి చేసి మొత్తానికి అది కావాలి అది కావాలి అని చెప్పి కొత్త రకమైన ఏదో టాయ్ బొమ్మ. అప్పుడు సరే వీడింత అడుగుతున్నాడు, గొడవ చేస్తున్నాడు, ఏడుస్తున్నాడని తల్లిదండ్రులు కొనిస్తారు. కొనిచ్చిన తర్వాత అది ఇంక దాన్నే చూసుకుంటూ వాడు ఇప్పుడు మనస్సు శాంతి పడింది. వాడు ఆశపడింది మన చేతిలోకి వచ్చింది కాబట్టి మనస్సు తత్కాలమునకు శాంతి పడింది. దాన్నే చూస్తుంటాడు, దాన్ని జాగ్రత్త పెట్టుకుంటాడు, ఎవరికి ఇవ్వడు, అది దాంతో ఆడుకుంటాడు, అన్నీ చేస్తుంటాడు. కానీ ఒక రోజు రెండు రోజులు మూడు అవుతున్నప్పుడు ఇంకా దాని మీద మోజు తగ్గిపోతుంది.